NTR భరోసా పింఛను 4000 రూపాయలకు పెంచిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుదేనని రాష్ట్ర చిన్న మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు తెలిపారు. ఈరోజు విజయనగరం జిల్లా పెదమానాపురంలో సోమవారం సామాజిక పింఛన్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడుతూ, పేదల సమస్యలను అర్థం చేసుకున్న ముఖ్యమంత్రి పింఛను 3000 నుండి 4000 రూపాయలకు పెంచి వారిని ఆదుకున్నారని తెలిపారు. గత ప్రభుత్వం హయాంలో 2000 నుండి 3000కు పెంచడానికి 5 ఏళ్లు పట్టిందని తెలియజేశారు. అలాగే పేదల సంక్షేమం కోసం ఎల్లప్పుడూ కట్టుబడి ఉండేది తెలుగుదేశం ప్రభుత్వమేనని పేర్కొన్నారు. వాటి వివరాలు మీకోసం.
ఆయన కష్టపడలేడు కాబట్టి, ఉపాధి పనికి వెళ్ళలేరు కాబట్టి ఆయనకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి అన్న నందమూరి తారక రామారావు పెన్షన్ మొదలు పెడితే, అలాగా 30 రూపాయలు, 60 రూపాయలు, 200 రూపాయలు, 200 నుంచి 1000 రూపాయలు చేసినటువంటి ప్రభుత్వం ఏదంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే జరిగింది. తర్వాత 2000 నుంచి 3000 ఆయనే చేశారు. అలాగే 3000 నుంచి 2000, 1000 నుంచి 2000 ఆయనే చేశారు. 2000 నుంచి 3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డికి. మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదైతే మాట ఇచ్చారో 3000 నుంచి 4000 చేస్తామని, అది కూడా ఏప్రిల్ 1వ తారీఖు 2024 నుంచే అమలు చేస్తానని మాట ఇచ్చిన వెంటనే జూలై నెలలో 3 నెలలతో పాటు 4000 రూపాయలు పెన్షన్ పెంచి పంపిణీ చేయడం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను.